హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 56వ శ్లోకము. ఈ శ్లోకాన్ని చిత్తా నక్షత్రం 4వ పాదం తులారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యారాశికి, 3, 4 పాదాలు తులారాశికి చెందుతాయి. చిత్తా నక్షత్ర అధిపతి కుజుడు, గణము రాక్షస గణము. శ్లోకము: అజో మహార్హ స్వాభావ్యో జితామిత్రః ప్రమోదనః ఆనందో నందనో నందః సత్యధర్మా త్రివిక్రమః. అజో మహార్హ స్వాభావ్యో జితామిత్రః ప్రమోదనః ఆనందో నందనో నందః సత్యధర్మా త్రివిక్రమః. అజః మహార్హః స్వాభావ్యః జితామిత్రః ప్రమోదనః ఆనందః నందనః నందః సత్యధర్మ త్రివిక్రమః. తాత్పర్యం: జన్మ అంటే పుట్టుక లేనివాడు, పూజార్హుడు, శాశ్వతుడు, స్వయం ప్రకాశ చిద్రూపుడు కాబట్టి పుట్టుక లేనివాడు, మిత్రులు కాని వారిని జయించినవాడు, మోదాన్ని అంటే ఆనందాన్ని పొందువాడు, ఆనంద స్వరూపుడు, ఆనందాన్ని కలుగజేయువాడు, అన్నింటి చేత సమృద్ధుడు, సత్యము ధర్మము కలవాడు, 3 అడుగులతో ముల్లోకాలను ఆక్రమించినవాడు వామనుడు శ్రీమన్నారాయణుడు.